హలో ఫ్రెండ్స్, కొత్త ఫోన్ కొనే ప్లాన్ ఉందా? అయితే మీ డబ్బులు ఇప్పుడే ఖర్చు చేయకండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫ్లిప్కార్ట్ తన బిగ్గెస్ట్ ధమాకా సేల్ రిపబ్లిక్ డే సేల్ని అనౌన్స్ చేసేసింది. కేవలం ట్వెల్వ్ థౌజండ్కే సెవెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఫోన్ మరియు అందరూ ఆశగా ఎదురుచూస్తున్న iPhone seventeen ధరలో ఊహించని మార్పులున్నాయి. అస్సలు ఈ సేల్ ఎప్పుడు మొదలవుతుంది? ప్రస్తుతం లైవ్లో ఉన్న ఆ అర్లీ బర్డ్ డీల్స్ ఏంటి? వీడియో చివర్లో iPhone sixteen అండ్ సెవెంటీన్పై వస్తున్న ఆ మైండ్ బ్లోయింగ్ ఆఫర్ గురించి తెలిస్తే మీరు ఇప్పుడే ఆర్డర్ పెట్టేస్తారు. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Welcome back to Vijay Popular T V. నేను మీ విజయ్. ముందుగా dates నోట్ చేసుకోండి. ఈ సేల్ అధికారికంగా జనవరి సిక్స్టీన్ నుండి ప్రారంభం కానుంది. ఒకవేళ మీరు ఫ్లిప్కార్ట్ ప్లస్ మెంబర్ అయితే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే జనవరి ఫిఫ్టీనే యాక్సెస్ దొరుకుతుంది. ఈసారి యాక్సిస్ బ్యాంక్ మరియు హెచ్డిఎఫ్సి కార్డ్స్ ఉన్న వారికి టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఉంటుందన్నమాట. అది కాకుండా ఎక్స్చేంజ్ బోనస్ కూడా భారీగా ఉంది ఈసారి. సరే, పదహారవ తేదీ వరకు వెయిట్ చేయలేం, ఇప్పుడే మంచి ఫోన్ కావాలి అనుకునే వారి కోసం కొన్ని అద్దిరిపోయే డీల్స్ ఆల్రెడీ లైవ్లో ఉన్నాయి. అవేంటో చూద్దాం. Poco M seven plus five G, దీని హైలైట్ ఏంటో తెలుసా? సెవెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ, రెండు రోజులు ఛార్జింగ్ గురించి మర్చిపోవచ్చు. దీని ధర కేవలం ట్వెల్వ్ థౌజండ్ ఉండొచ్చు. Redmi Note fourteen S E five G, తక్కువ ధరలో సూపర్ అమోలెడ్ డిస్ప్లే కావాలా? అయితే థర్టీన్ కేకే ఇది best option. Vivo T four X five G, stylish look కోసం చూసే వాళ్ళకి ఫిఫ్టీన్ కే లోపు ఇది best super deal. Samsung A thirty five five G, brand value ముఖ్యం అనుకునే వారికి ఇది ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర యాక్సిస్ బ్యాంక్ కార్డు ఉంటే సెవెంటీన్ థౌజండ్కే సొంతం చేసుకోవచ్చు. వివో టీ ఫోర్ ప్రో, ఇక మిడ్ రేంజ్ ఫోన్లో ఆల్రౌండర్ కావాలి అంటే Vivo T four pro bank ఆఫర్స్తో twenty five థౌజండ్కే వస్తుంది. దీని కెమెరా, డిస్ప్లే అద్దిరిపోతాయి. Realme P three ultra gaming లవర్స్కి twenty two thousand to twenty three thousand రేంజ్లో ఇది మంచి పవర్ఫుల్ ఫోన్. ఇక మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు అసలు సిసలైన ఆఫర్స్ జనవరి సిక్స్టీన్త్న ఫ్లిప్కార్ట్లో బాంబు పేలుతుంది. అదేంటో తెలుసా? Samsung S twenty four F E Snapdragon edition. Samsung ఫ్యాన్స్కి పండగే. ఈ పవర్ఫుల్ ఫోన్ ఫార్టీ థౌజండ్ లోపు రాబోతుంది. ఇది గనుక ఈ ప్రైస్కి వస్తే మార్కెట్ షేక్ అయిపోతుంది. iPhone sixteen last year phone అయినా సరే పర్ఫార్మెన్స్లో తోపు. ఇది సుమారు ఫిఫ్టీ ఫైవ్ కేకి ధరలో లభించే అవకాశం ఉంది. iPhone seventeen the show stopper. అవును, మీరు విన్నది నిజమే. లేటెస్ట్ iPhone seventeen బ్యాంక్ ఆఫర్స్తో కలిపి సెవెంటీ ఫైవ్ థౌజండ్ లోపు వచ్చే ఛాన్స్ ఉంది. ఐఫోన్ కొనాలనుకునే వారికి ఇదే సరైన సమయం. చూసారుగా ఫ్రెండ్స్, ఇవి ఫ్లిప్కార్ట్ రిపబ్లిక్ డే సేల్ విశేషాలు.
నా సలహా ఏంటంటే, మీరు బడ్జెట్ ఫోన్ చూస్తూ ఉంటే ఇప్పుడే ఎర్లీ బర్డ్లో తీసుకునేయండి. కానీ ఐఫోన్ లేదా శాంసంగ్ ఫ్లాగ్షిప్స్ కావాలి అనుకునేవారు మాత్రం జనవరి సిక్స్టీన్త్ వరకు వెయిట్ చేయండి. మరి ఈ ఫోన్లో మీ ఫేవరెట్ ఏది? మీరు ఏ ఫోన్ కొందామని అనుకుంటున్నారు? కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన Vijay Popular TV ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ విజయ్, సైనింగ్ ఆఫ్. జై హింద్.